శాండీ కూడా లైవ్కి వచ్చిండండి.
దోస్తులు ఏడున్నారు దోస్తులు, వచ్చిన వాళ్ళు ఒక లైక్ వేసుకోండి. Like main important.
వేదాలు తీసుకున్నావా బ్రో? ఏం
Like like.
So గైస్ మొత్తానికైతే
తీసుకున్నాం బ్రో?
పోయేటప్పుడు తీసుకుందాం రా.
వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది, వెళ్తున్నాం మేమైతే.
ఏ మందు గురించి డిస్కషన్ చేయొద్దు, తప్పు.
ఎక్కడికి రాది?
టెంపుల్స్కి వెళ్తున్నాం, పలుగు పోషమ్మ టెంపుల్.
పలుగు పోషమ్మ టెంపుల్. మన శాండీ కూడా లైవ్కి అయితే వచ్చేసిండు.
ఏ కడుపు కనిపిస్తుంది, కడుపు లోపలికి వేసుకుంటా. ఏ ఎవరు వస్తారేంది నా ఛానల్, నా దాంట్లో లైవ్కి అంతా డిచ్
ఈరోజు అయితే దింగాన మొత్తం తాగుడే.
ప్లానింగ్ చేసుకో, ఆల్రెడీ ప్లానింగ్ చేసుకురే మన వాళ్ళు మళ్ళీ.
మనమైతే ఏం తాగం, మొత్తం వీలే.
ఏ ఎందుకు దాకా? అబద్ధాలు ఆడొద్దు, నిజం చెప్పాలి, ఎందుకు గలీజ్ చేయొద్దు.
నేను తాగ బ్రో, నీ మీద ఒట్టు నేను తాగ.
Sai hi bro, hi hi. ఎవరు వస్తలేరు మన దాని లైవ్, తక్కువ వస్తుర్రు ఎందుకు ఈరోజు? అంతా బిజీ సిట్టింగ్, <laughs> ముందే ప్లానింగ్ చేసుకురేమో.
ప్లానింగ్లో
ఫుల్ పార్టీ టుడే.
కరెక్ట్గా సీసా పెట్టుకొని తాగే టైం కాడ బిర్యానీ ఫోన్ చేయాలి.
పోతున్నాం బ్రో, ఇగో ఏ పోతున్నాం, పలుగు పోషమ్మ టెంపుల్ పోతున్నాం. పలుగు పోషమ్మ టెంపుల్. వంశీ హాయ్ అన్న. ఏ వంశీకృష్ణ నీదేనా ఏంది?
సరే
స్విగ్గీ చేయట్లేదా? లేదు బ్రో, లే Raju hi bro, hi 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 bro. 116 128 like కొట్టండి బ్రో, ప్లీజ్ బ్రో. లైక్ కొడితే బ్రో వీడియో పోతుంది ఇటు.
మా శాండీది అయితే ఇజ్జత్ పోతుంది, కొంచెం లైక్ కొట్టుర్రి, ఎందుకంటే 120 మంది చూస్తుర్రు, ఒక్కళ్ళైనా లైక్ కొట్టరా?
లైక్ ఫస్ట్, లైక్ కొడితే కదా మనం మొత్తం. Like like first like like కొడితేనే కదా మన video boost. Palugu Poshamma temple.
Share చేసి దెంగుర్రే.
10K subscribers.
ఆగమున్నాడుగా రాకేష్, ఆగమున్నాడుగా మనోడు.
బురాన్ బురాన్
మరి బోరానే ఉంటుంది ఇలా మొత్తం.
బురాన్ అంటున్నా, బురాన్ బురాన్.
ఇను లేదు ఇయ్యాల రేపు ఎవరికి
Please Nirmala
perfect,
ఎప్పటి నుంచా
Lavanya X like like
so మొత్తానికి 4 లైక్స్ అయితే వచ్చినాయి.
చాలా మంచోడు.
4 likes వచ్చినాయి కానీ 139 ఏంది కాక. హాయ్ రాకేష్
వంశీకృష్ణ ఏ అడగదు,
మనోడా
నేను రాలేను.
రోల్ మళ్ళా వంశీకృష్ణ ఎవరు?
ఉంటారు వంశీకృష్ణ పేర్లు ఒక్కనికి ఉంటుంది.
ఏ నువ్వే.
చేస్తలే ఆడు ఫోన్ మెసేజ్ ఫోన్ కింద పెట్టి.
సరే సరే, ఇప్పుడు ఏమంటారు మళ్ళీ, ఎట్లా నడుస్తుంది మళ్ళా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్? ఈ రోజు నుంచి స్టార్ట్ కదా.
200 మెంబర్స్ లైవ్ చేస్తారు కానీ లైక్లు అయితే కొడతలేరు చూడండి.
సంగమేశ్వర్ తెలుసా బ్రో మీ జూనియర్ సంగమేశ్వర్ ఎక్కడ బ్రో?
6 లైక్స్ వచ్చినాయి ఖాళీ.
ఏడా ఏ జూనియర్? మన రాకేష్ అడుగుతారా నాకా?
I'm from Sangameshwar అన్న. సంగమేశ్వర్ ఏమో మనకు అంత ఐడియా లేదు అన్న.
Chandra Jyothi Venky I'm from Shad Nagar.
big fan, big fan అంట, బిగ్ Fan.
నీకేనా షాద్ నగర్ నీదనుకుంటా. షాద్ నగర్ అన్న big fan, Veera big fan.
కొలాబరేట్ పెట్టిర్రా ఇద్దరు? కొలాబరేట్ పెట్టిర్రా
లేకులా
Collaborate ఏం ఎట్లే,
లైవ్
శాండీ
live just live.
sand?
Chandrajyothi hi. అగో ఏమైంది బ్రో, కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి నీకు? నీకే నాకేనా బ్రో?
ఏడుస్తుండు.
సంగమేష్ అంటే గజ్జాడ సంగమేషా?
ఏం లేదు బ్రో, దావత్ లేట్ అయిందని ఏడుస్తుండే అంతే, చుక్క పడలేదని.
శాండీ బ్రో.
యాక్చువల్లీ పొద్దున్నే పోదామని మేము అందరం అంటే శాండీ లేట్ చేసిండు.
ఏ ఇదొకటి, నేనే పలుకు పోషం పోదామా నేను ఫిక్స్ చేస్తే వీళ్ళు మాట్లాడతారు ఇంకా.
మేము పొద్దున పొద్దున చెప్పినాము.
మార్నింగ్ 7, 8కి వెళ్ళిపోదామని చెప్తే ఇప్పటి వరకు వెళ్ళలేరు. ఇప్పుడు టైం చూస్తే 2 అవుతుంది. 2కి వెళ్ళారు.
ఇప్పుడు పోతే అక్కడ పోయిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసుకొని కొంచెం దేవుని దర్శనం చేసుకొని మెల్లగా అక్కడి నుంచి ఇక్కడ రావాలన్నమాట.
తర్వాత తర్వాత చెప్పు.
తర్వాత ఏం లే, నేను మంచోని, నేను అలాంటి తప్పని చేయ. మనోడు అందుకోసం చూసిన కటింగ్ చేసుకొని మొత్తం ఏం చేయాలి ఏం కథ అని చెప్పి ముందే ప్రిపేర్ అయిపోయిండు. నేను మంచోని అన్నమాట. అలాంటి తప్పని చేయొద్దు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు.
మా దర్బార్ గాని పెద్ద సిగ్గుపడుతుండ వాడు.
దర్బార్
వీడు బాగా సిగ్గుపడుతుండ. ఇటు చూడరా.
Hero hero hero.
మా దర్బార్ గాడు బాగా సిగ్గుపడుతుండు.
మా దాంట్లో ఉన్నోళ్ళ అందగాడు.
అందరికి హాయ్ చెప్పు. మా వాడేమో చెప్తున్నాడు.
సాఫ్ట్వేర్ అబ్బాయి అట్లా అన్నమాట. ఇక్కడ ముంగట మా వద్దులే. తెలుసు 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 నా జూనియర్ పాగల్ స్టార్ట్ అయ్యారా బ్రో? స్టార్ట్ అయినా బ్రో, పాగల్ బ్రో స్టార్ట్ అయినా బ్రో. తెలుసు తెలుసు సంగమేష్ తెలుసు బ్రో. ఇప్పుడు ఏడున్నామంటే ఇక్కడ కమాన్ దగ్గర చెరుకు బండి దగ్గర ఉన్నాం.
బ్రో నీ లైవ్ నాకు నోటిఫికేషన్ వచ్చింది.
సీతారామ జాతర అంట కదా బాబు.
ఇప్పుడు జాతర బాగుంది సీతారామ టెంపుల్ దగ్గర మంచిగా ఉంటుంది. ఇక లవర్లు పోతుర్రు, ఇక చూసారా కనిపిస్తుందా లవర్లు? అరే కనిపిస్తుంది.
కింద కింద ఉంది.
ఇక లవర్లు పోతుర్రు చూసిర్రా? అరే వస్తలే.
ఏ పోనీ బ్రో, మళ్ళీ ఇంకా దొరక తెలకుండా వచ్చారు అనుకో ఇబ్బంది పడతారు.
లవర్లు పోతుర్రు చూసిర్రా?
అద్దు
లవర్లు పోతుర్రు చూసినావా? మేము ఎట్లా పోతాం మాకు తెలుస్తలేదు అట్లా.
ట్రాఫిక్ గట్టిగానే ఉంది.
ఇక చూస్తారా? వద్దులే చూపిస్తా గలీజ్గా ఉంటుంది.
వద్దు మళ్ళీ వాళ్ళు
అసలు ఈ రోడ్ ఎంటీ ఉంటుంది కదా, ట్రాఫిక్ ఉంటుంది.
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అన్నా. Wish the same brother, wish the same. Night full party ఆ బ్రో? లేదు బ్రో వచ్చేస్తాం 10, 10:30 లోపు ఇక్కడ హైదరాబాద్ వచ్చేస్తాం. హైదరాబాద్లో చూడాలి. హాయ్ బ్రో, కుట్పల్లిలో అసలు ఆర్డర్స్ లేవు. ఏడా బ్రో? ఆఫర్ పెట్టింది కదా 4000 రూపీస్ 40 ఆర్డర్స్, కష్టం అనుకో.
ఆఫర్ పెట్టింది కదా 4000 రూపీస్ 40.
ఏ బంజీ దత్తు దత్తు మున్నూరు హాయ్ బ్రో.
చెప్పండి డైలాగ్.
ఇంకేం సంగతులు మళ్ళీ ఎట్లా నడుస్తుంది న్యూ ఇయర్ సెలబ్రేషన్?
నువ్వు ORR దాకా ఒకటే రోడ్డు
Straight.
తెలుసు పవన్ బ్రో, తెలుసు తెలుసు.
ఒక్కటే.
మాట్లాడతా, గుర్తుపడతాలే నన్ను, నేను కూడా గుర్తుపడతా, బట్ కాంటాక్ట్ లేము ఇద్దరం. అన్న advance happy new year Prakash. Wish the same brother, wish the same. మనం ఛానల్ తెలుసా ఎవరికన్నా? రాకేష్ అఫీషియల్ 9391 ఇంకో కొత్త ఛానల్ క్రియేట్ చేసినాం. ఈరోజు బ్లాగ్ దాంట్లో వస్తుంది అన్నమాట. ఏది ఛానల్ పేరు? ఏం పేరు?
ఆగం బడ్డీస్.
ఆగం బడ్డీస్ ఛానల్ పేరు ఆగం బడ్డీస్.
సో శాండీ కమ్యూనిటీలో వస్తుంది అండ్ నా కమ్యూనిటీలో కూడా వస్తుంది ఛానల్ లింక్ అయితే. సో చూసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు అయితే చూడండి, చూసి లైక్ అయితే కొట్టండి. వ్లాగ్ అయితే మంచిగా వస్తుంది కానీ ఫన్నీగా వస్తుంది.
Share compulsory, share compulsory.
బూతులు వస్తే ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలి చెప్తాను ముందే, డిస్క్లైమర్ 18+ అన్నమాట. మనం మరి ఇక ఎప్పుడు ఏ ఒక వ్లాగ్ మొత్తం కంటెంట్ పెడదాం అబ్బా, బూతులు గీతులు
బూతులు వస్తే బూతులు అయితే ఏం లేదు, అన్ని బీ ప్లేస్ ఇస్తాం మేము మొత్తం. ఇక అట్లా పెట్టినాం అనుకో ఒక్కొక్కరు అన్ని బండారాలన్నీ బయట పడతాయి.
ఏం కాదు, బూతులు తిడతారు, లైట్ తీసుకోవాలి. ఏంది ఫోన్ హ్యాంగ్ అవుతుంది అంత స్లో అవుతుంది.
సో లైవ్లో ఎంత శాండీకి ఒక రైమ్ అయితే పెట్టండి, కింద మీద ఊపు శాండీ అన్న తోపు.
ఏంది వీడియో షేక్ అవుతుంది, నెట్ వస్తలేదు. లేదు బ్రో తినాలే పాగల్ బ్రో, తింటామాడ పోయి, మెల్లగా తింటామాడ పోయి. నువ్వు తిన్నావు కదా, నువ్వు తింటావు నాకు తెలుసు.
ఈ ఏసీ గిట్ట ఎవరు మధ్యలోకి తిప్పురు కదరా ఇవి రెండు కదా ఆన్ చేసుకోరు ఏసీ. నువ్వు నీకు అద్దనుకుంటే అది లేపి విండో కొట్టేసి మాకు వస్తుంది.
ఏంది ఏం ప్లానింగు? న్యూ ఇయర్ కదా, కొంచెం
కదా ఆన్ చేయి పైకను
ఇదా
జాగ్రత్తగా కొంచెం దాగుండి, తాగి ఆగమాగం చేయకండి.
అట్లా
పోలీసులకు
దొరికిరనుకో 10,000 చలాన్లు ఎత్తురు ముందే చెప్తాను. మా దాంట్లో ఇద్దరం తాగని వాళ్ళం ఉన్నాం కాబట్టి
10,000 నొక్కుతారు. వీళ్ళిద్దరు తాగుతారు. ఇగో మన బ్రో, ఇగో ఇగో ఇతను ఇద్దరు తాగుతారు, మనం టచ్ కూడా చేయ.
చూద్దాం. ఈరోజు మాత్రం వీడియో వస్తుంది, వ్లాగ్ వస్తుంది, అది రేపు ఎల్లుండి రిలీజ్ అవుతుంది. చూడుర్రి అందరూ, ఎవరు తాగుతారు ఎవరు తాగరు మొత్తం రిలీజ్ చేస్తాయి ఈరోజు.
అవునా బ్రో, ఐడియా లేదు bro. Dharma RL hi bro, hi hi hi. ఎట్లా నడుస్తుంది మళ్ళీ? ఏం ప్రిపరేషన్ ఏం చెప్తలేరు వాళ్ళు, కామెంట్ చేస్తలే. 50 మంది చూస్తారు లైవ్, కానీ మా కాకేమో పెట్టిండు ఉడదా ఏంది అది? ఏంది ప్లానింగ్ ఏం చేస్తారు, ఏం కథ? దొరకకుండి తాగిన తర్వాత కూడా దొరికితే పరిచయం అవుతుంది.
వంశీ ఏం తీసుకుంటావురా మందు?
మన ఏదంటే అదే అన్నీ నడుస్తాయి.
ఎంత 10,000 నొక్కుతున్నట పోలీసు వాళ్ళు, దొరికిర్రంటే సుక్కలే సుక్కలే.
అన్ని నడుస్తాయంటే అది 70 రూపాయలు కోటరు ఏమంటారు దాన్ని, చీప్ లిక్కర్. నువ్వేం తీసుకుంటావురా?
అయితే నేనే
నేను చెప్పు, ఏం కాదు ఉన్నా చెప్పు.
నాటు సారా, నాటు సారా, గుడుంబ గుడుంబ
నాటు సారా గుడుంబా,
Sai
Gudumba
మరి గుడుంబా అని చెప్పు, నాటు సారా అంటావు.
Reddy hi bro, hi hi hi.
Gudumba Shankar,
Bro నువ్వేం తీసుకుంటావు బ్రో?
ఏ నేను మంచోని, వాటర్
గుడుంబ శంకర్ ఈ బ్రో అయితే
నువ్వు మంచోనివే కానీ ఏం తీసుకుంటావు లిక్కర్లా?
థమ్స్ అప్ రే లిక్కర్ తీసుకొని నేను ఓన్లీ
బ్రో?
గుడుంబ
మత్తది మత్తు చూసినాం నీ ముఖం.
Thums Up Thums Up.
ఈడెవడో మనకు తెలియదు అనుకో, ఈయన గురించి వద్దులే Actually. So నేనైతే ఏం తీసుకోను,
కచ్చా నాటు గాంజా.
చెప్పావు కదా అన్న దొరకంలే.
నేను థమ్స్అప్ తీసుకుంటా, లేదంటే ఒక మాజా తీసుకుంటా.
గుడ్ గుడ్ బాయ్, గుడ్ బాయ్ పాగల్ గుడ్ బాయ్.
ఇవి రెండింటితోనైతే నేను సర్ది పెట్టుకుంటా. మిగతా వాళ్ళందరూ అయితే ఇక కుక్కలేళ్ళు తాగుట్లా
ఏంది తాగుడు తాగుడు ఈరోజు రేపు న్యూ ఇయర్ అంటే ఈ రోజు నుంచి మంచిగా ప్రిపరేషన్
ఇక మాటలు నమ్మిర్రంటే షెడ్ కూడా అందరిగా.
ఇక చాలు.
చేసుకోవాలి. తాగేది చేస్తూ మన బ్లాగ్ తీసుకుంటే బంద్ చేసిండు.
శాండీ బ్రో ఏంది నీతి వాక్యాలు చెప్తున్నావు?
ఎంత మంచిగా మాట్లాడుతున్నా కానీ బ్లాగ్ బంద్ చేసిండు. ఏం చేస్తా?
శాండీ బ్రో గ్యాంగ్ తీసుకుపోయేదే నువ్వు, మళ్ళా నీతి మాటలు మాట్లాడుతున్నావు.
నీతి మాటలు మాట్లాడాలి కానీ ఇట్లా తప్పు మాటలు.
గైస్ ఇగో శాండీ బ్రో వెనక బ్యాగ్లో వచ్చేసి వెనక డిక్కీలో ఒక కాటన్ ఉంది, ఒక ఫుల్ బాటిల్ 2 బ్యాగులు ఉన్నాయి. సో తీసుకుపోయేది మన శాండీ బ్రో అనమాట. కాకపోతే సత్తపూసలాగా యాక్టింగ్ చేస్తుండు.
ఇగో మనం తాగము చూసిన అబద్ధాలు ఆడొద్దు తాగే దగ్గర. తాక్కుంటే తాక్కుంటే అబద్ధాలు ఆడితే ఇట్లా ఉండద్దు, తప్పు, తాగొద్దు.
ఇంకా ఏం నడుస్తుంది? ఏం కథ? ఏం చేస్తుర్రు? ప్లానింగు ఏడేడున్నారు? సరే బ్రో చేస్తా. నీకోసం చేస్తా. అవునన్నా గుడ్ బాయ్ తాగ మరి నేను తెలుసు కదా మంచోన్నని. నీకు స్పెషల్‌గా తెలుసు నేను మంచోన్నా చెడ్డోన్నని. లల్లలలలల్ల.
బెల్ట్ సౌండ్ కదరా అది?
సరే దోస్తులు, ఇక లైవ్ అప్ చేస్తాం. లొకేషన్ మళ్ళీ మర్చిపోయిన మనకు పరిశాన్ అవుతుంది. రైట్, మళ్ళా మా సాయిరెడ్డి లైవ్ క్లోజ్ చేయమని చెప్పేసి చేసేస్తున్నా మళ్ళా. రైట్, బాయ్ బాయ్,
అరే ఎడన్నా ఆగి తీసుకున్నాం వీడియో తీయ.
ఆ?
ఉంటా మళ్ళా.
ఎడన్నా ఆగి తీసుకున్నాం వీడియో తీయ.
ఏ వీడియో? వైన్సా అది? అరే నియర్ బై లెఫ్ట్ సైడ్ ఏదైనా వైన్స్ ఉంటాయి చూడు. ఒకటి 9 రీజన్.